రాజకీయాలన్నాక స్పీడ్ స్పీడ్‌గా మారుతుంటాయి. అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏమైంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్నన్న మాటలు చాలా దుమారం రేపినాయి అనమాట. ఏంటంటే విద్యాశాఖ నాది కానీ అయితే నేను విద్యాశాఖలో ఎన్నో మార్పులు చేసేవాడిని అంటున్నారు. అంటే ఆ శాఖ యాక్చువల్‌గా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉంది. అంటే నాదే కానీ అయితే అని ఈయన అంటున్నారంటే ఆయన సరిగా చేయడం లేదా అనే మాటలు వస్తున్నాయి. కోమటిరెడ్డి గారు మొన్న ఈ మధ్య కూడా ఏదో కోమటిరెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి ఎప్పటి నుంచో వారుంది అనే విషయం పైకి పబ్లిక్గా కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు టీడీపీ నుంచి రావడం, కోమటిరెడ్డి గారు ఎప్పటి నుంచో కాంగ్రెస్ లీడర్గా గుర్తింపు పొందడం, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉండడం, ఆయనకి టీపీసీసీ ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం, ఆ తర్వాత సీఎం ప్లేస్లో కూడా ఈయనే రావడం. అయితే ఇప్పుడు ఇవాళ ఏమవుతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి బ్రదర్ వెంకటరెడ్డి గారి కంటే మినిస్ట్రీ ఉంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి మినిస్ట్రీ ఇస్తామని తీసుకొచ్చారని ఒక టాక్ ఉంది. ఆయన కాంగ్రెస్ నుంచి బీజేపీకి వెళ్ళి బీజేపీ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చే టైంలో వీళ్ళందరూ ఏకమై వస్తేనే ఎంపీ వివేక్ గారు కానీ, గతంలో ఎంపీగా చేసిన వివేక్ గారు కానీ ఇప్పుడు మినిస్టర్ ఆయన కానీ, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు కానీ, అటు పొంగులేటి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, వీళ్ళందరూ వేరే పార్టీస్లో ఉండి వీళ్ళందరూ గ్యాదర్ అయిన తర్వాత కాంగ్రెస్కి బలం వచ్చింది. బలం వచ్చిన తర్వాత ఊపొచ్చింది, ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేశారు. అయితే రాజగోపాల్ రెడ్డి గారికి మినిస్ట్రీ ఇస్తామని ఒక హామీ ఉందని, ఇప్పుడు ఇవ్వట్లేదని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఆయనకి రేపో మాపో మంత్రి పదవి వస్తుంది అని కూడా వింటున్నాం. ఆయన కూడా ఒకనొక టైంలో తొందరలోనే మనకు మంత్రి పదవి వస్తుందని పబ్లిక్గానే చెప్పడం, ఇవన్నీ చూస్తున్నాం. ఆయన వైన్స్ వ్యవహారంలో కూడా ఈ మధ్య ఇష్యూ అయింది. ఇవాళ ఏమన్నారంటే నిధులు రావడం లేదు, మంత్రులు ఉన్న నియోజకవర్గాలకు మాత్రమే నిధులు వెళ్తున్నాయి. ముఖ్యంగా కొడంగల్, మధిర, హుజూర్నగర్ నియోజకవర్గాలకి నిధులు వెళ్తున్నాయి. అంటే కొడంగల్ అంటేనేమో సీఎం రేవంత్ రెడ్డి గారిది, మధిర అంటేనేమో డిప్యూటీ సీఎం భట్టి గారిది, హుజూర్నగర్ అంటేనేమో మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది. సో వీళ్ళు ముగ్గురు బడా లీడర్స్ అండ్ మినిస్టర్స్. సో వాళ్ళ నియోజకవర్గాలకే వెళ్తున్నాయి, మాకు రావడం లేదు. ఇస్తామంటున్నారు, రేపు ఇస్తామంటున్నారు, ఎల్లుండి ఇస్తామంటున్నారు, ఇవ్వడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారేమో బయట ఉన్నారు, భట్టి గారిని అడిగితేనేమో ఇప్పుడు ఇచ్చే పరిస్థితిలో లేమంటున్నారు. నిధులు ఇవ్వకపోతే నేను ఊకోను అనే యాంగిల్లో ఓ రాజగోపాల్ రెడ్డి గారు నేను ఊకోను అండ్ ఏదో ఒక రోజు హడావుడి చేస్తా అంటే ఆయన ఏ క్షణానైనా కానీ రెబల్ యాంగిలే. అది అందరికీ తెలిసిందే రాజగోపాల్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి. అంటే మన వైన్స్ వ్యవహారంలో కూడా రెబల్ యాంగిలే, తగ్గరు. సో ఆయన ఏమవుతుందంటే మినిస్ట్రీ వచ్చినా రాకపోయినా కానీ ఇప్పుడు లోకల్లో అధికారంలో ఉన్న పార్టీలో బలమైన లీడర్ రాజగోపాల్ రెడ్డి గారు. అలాంటి లీడర్ను నమ్ముకొని నియోజకవర్గం ఖచ్చితంగా ఉంటుంది. నియోజకవర్గంలో ఉన్న నియోజకవర్గ స్థాయి లీడర్స్ ఉంటారు. అంటే ఎమ్మెల్యే తర్వాత అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న లీడర్స్ ఒక 5-6 8 మంది ఉంటారు. నెక్స్ట్ మండల లీడర్స్ వాళ్ళు ఉంటారు అన్నమాట. వీళ్ళందరికీ ఆయన ఆన్సర్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లీస్ట్ ఒక ఎమ్మెల్యే ఒక 20-30 మంది బడా లీడర్స్కి ఆన్సర్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిధులు అడుగుతున్నారు, ఇది చేయమంటున్నారు, మీరు పెద్ద స్థాయిలో ఉన్నారని, మన గవర్నమెంటే ఉందని మేము నమ్ముకున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు వచ్చి ఎన్ని ఇబ్బంది పెడతారు ఎమ్మెల్యేని. సో అలాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఫోర్స్ ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఆయనకి చిన్నతనంగా కూడా అనిపిస్తుంటుంది, నేను ఇంత బలమైన లీడర్ని, నాకు మంత్రి పదవి రాలేదు, అండ్ అట్లీస్ట్ నిధులు కూడా వచ్చి నా నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేసుకోలేక నేను వాళ్ళ ముందు చిన్నతనంగా అనిపిస్తుంది. అంటే సరే, ఇంకోటి వాగ్దానాలు ఉంటాయి, వచ్చిన ప్రతి వారిని కలిసి సరే చేద్దామమ్మా, ఆ రోజు చేద్దామమ్మా, ఈ రోజు చేద్దామమ్మా, వస్తాయి తొందరలోనే వస్తాయి అని చెప్పుకోవడం, అవి ఇవ్వలేకపోవడాన్ని చాలా నామోషిగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఆయన మాట్లాడడం, ఇటు ఈయన మాట్లాడడం. ఈ మధ్య ఒక నలుగురు మంత్రులు మీటింగ్ పెట్టుకున్నారని, అయితే దాన్ని భట్టి గారు ఖండించారు. అలాంటిది ఏం లేదు, మరి సీఎం గారు లేనప్పుడు నేను మీటింగ్ పెడతా, ప్రజల సమస్యల గురించి మాట్లాడతా అన్నప్పుడు దాని గురించి మాట్లాడడానికి ఏం లేదు. కానీ బయట టాక్ మాత్రం గట్టిగా నడుస్తుందన్నమాట. ఇటు మినిస్టర్లు అయితేనేం, బడా లీడర్లు అయితేనేం, రేవంత్ రెడ్డి గారేమో సరే ఇంకా ఆయన పనుల్లో ఆయన ఉన్నారు. ఇక మరి నెక్స్ట్ ఢిల్లీ నుంచి పిలుపు వస్తుంది అంటున్నారు, మెయిన్ లీడర్స్ అంతా ఢిల్లీకి వెళ్తారంటున్నారు. అంటే ఇప్పుడు సింగరేణి స్కామ్ అని, ఆ ఛానల్స్లో వార్తలని, ఇవన్నీ నడుస్తున్న సందర్భంలో ఢిల్లీ మీటింగ్ అంటే ఒక్కరే సీఎం గారు ఒక్కరే వెళ్తే ఒక రకంగా ఉంటుంది. ఆయనగా ఆయనతో పాటు విడివిడిగా కానీ కలిసి కానీ కొంతమంది లీడర్స్, ఎక్కువగా బడా లీడర్స్ మీన్స్ భట్టి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వారు కానీ, పొన్నం ప్రభాకర్ లాంటి వారు కానీ, ఇలాంటి వాళ్ళు వెళ్తుంటే ఇంకా అది వేరే వస్తుంటుంది. సో ఇలా రాజకీయాలు బాగా హడావుడిగా ఉంది. ఇకపోతే ఇంకా సమ్మక్క సారలమ్మ జాతర కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ 3-4 రోజుల పాటు లీడర్స్ కానీ ఎవరికైనా బిజీ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే చాలా పెద్ద జాతర, లక్షల మంది వచ్చే జాతర కాబట్టి ఆ ఏర్పాట్లు అయితేనే ఏమైతేనే పొంగులేటి గారి దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. పొంగులేటి గారు కానీ, సీతక్క గారు కానీ, కొండా సురేఖ గారు కానీ అందరూ చూసుకున్నారు. అక్కడ కొత్త కొత్త ఏర్పాట్లు చేయడం అవన్నీ కూడా భక్తులకు కూడా చాలా హ్యాపీగా ఉంది. జాతర ఘనంగా నడుస్తుంది. అయితే ఇటు మాత్రం పాలిటిక్స్లో బిజీ బిజీగా ఉంది. ఇకపోతే ఇటు సిట్ అని ఇటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ యాంగిల్లోకి వస్తే మాత్రం ఈ సిట్ అనేది 1 వీక్ వీళ్ళ డ్రైవ్ నడిచిందనమాట. పొలిటికల్ హాట్ టాపిక్స్లో హరీష్ రావు గారు విచారణ, కేటీఆర్ గారు విచారణ, సంతోష్ గారి విచారణ అని మళ్ళీ అది కొంచెం డైవర్ట్ అయిపోయినట్టే ఉంది. అంటే ముగ్గురు విచారణ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏమైనా నోటీసులు ఇచ్చి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఆయన్ని పిలిస్తే మళ్ళీ అది హైలైట్ అవుతుందేమో కానీ అప్పటి వరకు అయితే కొంచెం స్తబ్దుగా ఉండే అవకాశం ఉంది. ఈ టైంలోనే ఇటు ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట. అంటే కోమటిరెడ్డి గారు వెంకరెడ్డి గారు నిన్న అనడం, రాజగోపాల్ రెడ్డి గారు ఇవాళ అనడం అయితే Actually it's a big news. ఇకపోతే ఇలా హరీష్ రావు గారు ఇంకొకటి ఆబ్కారీ రంగంలో కూడా ఏదో స్కామ్స్ నడుస్తున్నాయని, కావాల్సిన వాళ్ళకే 100 మందికి 9 మందికి సంథింగ్ ఈ నంబర్, అంటే మరీ పెద్ద నంబర్ ఏం కాదు కానీ క్రోర్స్లో కమిషన్లు ఉన్నాయని అది ఇదని హరీష్ రావు గారు చిట్ చాట్లోనో ఎక్కడో అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇకపోతే ఇటు BRSలో చేరికలు కూడా బాగానే పెరుగుతున్నట్టు ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికల సమయంలో ఈ చేరికలు అంటే సీట్లు రాని వాళ్ళ, ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళ, మరి ఇప్పుడు ఇవన్నీ నడుస్తున్నాయి. సరే మున్సిపల్ ఎన్నికలు వస్తుంటాయి అంటే ఇప్పుడు రైతు బంధు కూడా ఇప్పుడు ఎన్నికలు కూడా ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. యాక్చువల్గా ఇవాళ రేపో ఇవాళ రేపో అన్నారు. మొన్న 26 తర్వాత అని కూడా టాక్ వచ్చింది. 26 ఎటుపోయిందో కూడా తెలియదు. 26 నైట్ వేస్తారు, తెల్లారిలోపు అకౌంట్లో పడతాయి అంటే ఈ లోపే ఎన్నికల కోడ్ వచ్చింది, ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. ఇవాళ రేపు అన్నా కానీ నో ఛాన్స్. మరి ఫిబ్రవరి 11, 13, 16 వరకు ఎలక్షన్ హడావుడి అయితే ఉంటుంది. సో ఈ రైతు భరోసా 12,000 అంటే హాఫ్ పడ్డా కానీ 6,000 పడతాయి అనుకున్న వాళ్ళకు కూడా నాకు తెలిసినంతవరకు అయితే ఇప్పటికైతే ఈ ఎన్నికలు కూడా అయిపోయే వరకు అంటే ఫిబ్రవరి 11, 13, 16 అప్పటి వరకు అయితే ఆ ఛాన్సులు కూడా లేవు. మరి రైతు భరోసా అసలు రైతులకి ఎప్పుడు పడుతుందో, ఎప్పుడు పడ్డదో, ఎన్నిసార్లు పడ్డదో, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నిసార్లు పడ్డదా అని అసలు రైతులు కూడా నాకు తెలిసినంతవరకు అయితే అసలు అకౌంట్లు చూసుకునే పరిస్థితి కూడా ఉందో లేదో. అంటే ఎవరిని అడగాలి ఇప్పుడు రైతు భరోసా పడలేదని? లోకల్ లీడర్ని అడిగితే ఆ పడతాయి అది లేదు అనుకుంటారు, అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటుంటారు. వాళ్ళు పోయి ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు ఎవరిని అడగాలి, మినిస్టర్ అడగాల, సీఎంని అడగాల, వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? అదంతా రైతు భరోసా డబ్బులు వేయాలని అనేది మినిస్టర్లంతా కూర్చొని సీఎం రేవంత్ రెడ్డి గారు కూర్చొని అంతా డబ్బులన్నీ జమ చేసి, I mean some thousand crores, thousands crores కావాలి కాబట్టి అది బిగ్ అమౌంట్ డెలివరీ చేయాలి. మధ్యలో ఒక 2-3 మిస్ అయినాయి, రెండో ఏమో మిస్ అయినాయి అన్నారు. ఫస్ట్లో ఒకటి నాకు తెలిసినంతవరకు అయితే ఒకటైతే కరెక్ట్గా వేసినట్టు గుర్తుంది, మధ్యలో 1-2 మిస్ అయినాయి అన్నారు. మరి ఇదేమవుతుందో ఇప్పుడు ఈ రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసా ఎప్పుడు పడుతుంది అనేది క్లారిటీ లేదు. ఆ మధ్య ఏదో శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా చూస్తారన్నారు, అది ఎటుపోయిందో తెలియదు. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ చేసుకోవాలి అన్నారు, అది ఎటుపోయిందో తెలియదు. అసలు రైతు భరోసా వస్తుందా రాదా అనేది క్లారిటీ లేదు. యాక్చువల్గా 15,000 అని ఆశపడిన తర్వాత ఈ కాంగ్రెస్కి బలం వచ్చిందనమాట. అంటే రైతులు అనేవాళ్ళు క్రోర్స్లో ఉంటారు కాబట్టి, లక్షల్లో ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ ఆశపడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే 10,000 నుంచి ఒకేసారి 15,000 అనేది బిగ్ అమౌంట్. సో ఆశపడే ఛాన్స్ ఉంది. అది సరే 12,000కు వచ్చిందంటే అదైనా సకంగా వేస్తున్నారంటే అది లేదు. ఇక అవతాతల పింఛను 2,000 నుంచి 4,000కు వస్తుందని వాళ్ళు కూడా లక్షల మంది, అంటే ప్రతి ఊర్లోనూ మినిమం చిన్న ఊర్లో కూడా 100 మంది దాకా తీసుకునే ఉంటుంది. 700-800 ఓట్లున్న, 1000 ఓట్లున్న ఊళ్ళో కూడా ఒక 100 ఓట్లు ఖచ్చితంగా అవతాతలు అంటే పెద్దవాళ్ళు పింఛను తీసుకునే వాళ్ళకు ఉంటుంది. అంటే వాళ్ళందరూ ఆశపడి కాంగ్రెస్ గవర్నమెంట్కి సపోర్ట్ చేశారు. కానీ ఇప్పుడేమంటున్నారు వాళ్ళు, అయ్యా ఒక 500 1000 ఇచ్చిన సాలయ్యా అనుకునే కాడికి వస్తున్నారు. సరే, ఇంకా ఇవన్నీ ఈ టైంలో అనైతే పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకవేళ ఎన్నికల ముందు ఓటేసినా ఎన్నికల ముందు పింఛను పెంచినా కానీ నెగిటివిటీ వచ్చే ఛాన్స్ ఉంది. కరెక్ట్గా ఒక అట్లీస్ట్ 2 ఇయర్స్ కానీ 4000 చేసి 2 ఇయర్స్ కానీ పడితే బై ఛాన్స్ జనంలో రెస్పెక్ట్ అంటే నమ్మకం వచ్చే ఛాన్స్ ఉంది. రైతు భరోసా అయినా కానీ 15,000 అట్లీస్ట్ ఇప్పుడు 2 ఏళ్ళు గడిచిపోయింది. 3 ఏళ్ల తర్వాత అయినా కానీ ఆ తర్వాత 2 ఇయర్స్ అయినా కానీ నిక్కచ్చిగా వేస్తే 15,000 నాట్ 12,000. ఆ తర్వాత 2 ఇయర్స్ అంటే ఒక 4 సార్లు వేసే అవకాశం ఉంది. ఆ 4 సార్లు కూడా 15 15 30,000 చొప్పున వేస్తే కానీ గవర్నమెంట్కి ఫుల్ సపోర్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ మధ్యలో యూరియా కష్టాలు, సరే ఈ 2 సార్లు యూరియా కష్టాలు బాగా ఫేస్ చేశారు. పోయినసారి యాసంగి అయితేనే, మొన్న వానాకాలం పంటకైతేనే, ఇప్పుడు మళ్ళా యాసంగికి అయితేనేమో కానీ బాగా ఇబ్బంది పడ్డారు. సరే, ఈసారైనా కానీ ఈ రైతులు యూరియా అనేది చాలా నెగిటివిటీ తీసుకొస్తుంది ఊర్లలో. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు సఫర్ అవుతారు అనమాట. ఎందుకంటే పొద్దున్న లేస్తే బరిగొడ్ల కాడ పేగడకాలు తీయాలి, ఆవులను మేపాలి, పొలానికి పోవాలి, దుక్కి దున్నుకోవాలి, లేకపోతే కలుపులు తీయాలి, మందు కొట్టాలి, ఇలాంటి రకరకాల పనుల్లో ఉన్నప్పుడు యూరియా కోసం పోయి కూర్చోవాలి అనేసరికి చికాకు వస్తుంది అనమాట, తట్టుకోలేని పరిస్థితిలో ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎటుపోయినాయో కానీ ప్రస్తుతానికైతే ఈ మున్సిపల్ ఎన్నికల హడావుడి అయితే గట్టిగా నడుస్తుంది. ఎవరు ఏం చెప్పినా కానీ పెద్ద లీడర్లు అంటే లోకల్ లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ ఈ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి అట్లీస్ట్ మినిమం 1-2 మున్సిపాలిటీస్ అయితే ఉండే అవకాశం ఉంది. సో వాళ్ళు వాటి మీదనే ఫోకస్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వాళ్ళకి అదొక్కటే ఇంపార్టెంట్, అంటే ఎన్నికల్లో గెలవాలి. మళ్ళీ ఇవి పార్టీ గుర్తుల మీద నడిచే ఎన్నికలు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే పార్టీల బలాబలాలు తేలే అవకాశాలు ఉంటాయి కాబట్టి, అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి తక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది అని ఎక్కడికి వస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి తక్కువ వచ్చినాయి అనుకో, మేము బాగా చేస్తున్నామని కాంగ్రెస్కి బలం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సరే, ఇంకా ఇటు బీజేపీ కూడా బలమైన పార్టీని మున్సిపల్ ఎన్నికల్లో ఏమాత్రం సత్తా చూపుతుందో చూడాలి. హైదరాబాద్లో గట్టిగా బలంగా చూపించే అవకాశం ఉంది. మెయిన్గా ఈ హైదరాబాద్ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా గట్టిగా ఫోకస్ పెడుతున్నారు. సో అది ఇప్పుడు అలా నడుస్తుంది.